నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ మధ్య మనం చాలా చూస్తూ ఉంటాం రాహుకాలం. రాహుకాలం అనేది అసలు నిజానికి ఒకప్పుడు మన తెలుగునాట అసలు రాహుకాలాన్ని పాటించేటువంటి స్థితే లేదు. ఇది తమిళనాడు ఆ ప్రాంతంలో పాటించేటువంటిది రాహుకాలం. కానీ నేటి కాలంలో అందరం కూడా రాహుకాలంలో బయటకు వెళ్ళకూడదు, రాహు దోషాలు ఉన్నాయి, ఉంటే దీపాన్ని వెలిగించాలి అన్నారు. బాగానే ఉంది, సరే ఓపికన్న వాళ్ళు తీరికున్న వాళ్ళు రాహుకాల దీపాన్ని వెలిగించండి. ఎలా వెలిగించాలి అన్నారు. దీపాల కోసం నిమ్మకాయలను కట్ చేసి డొప్పల్ని తిప్పేసి దాంట్లో నూనె వేసి వెలిగిస్తున్నారు. బాగుంది, సంతోషం. ఏదో ఒక రకంగా ఏదో ఒక గ్రహానికి దీపం వెలిగించడం అంతకంటే సంతోషం లేదు. రాహు కాబట్టి అమ్మవారి ముందు వెలిగించడం ఇంకా మంచిది అన్న అది చాలా సంతోషం. అందుకని ఎవరైనా సరే రాహుకాలం దీపం వెలిగించాలి అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం ఉంటుంది. అందుకని మంగళవారాలు ఏ సమయం ఉంటే రాహుకాలం అలా వెళ్తూ ఉంటారు. అలా మంగళవారాలు కానీ ఆదివారాలు కానీ రాహుకాల సమయంలో మాత్రమే వెళ్ళి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇది అమ్మవారి గుళ్ళో వెలిగిస్తారు కాబట్టి మంగళవారాలే వెలిగిస్తారు. సరే, ఇందులో మనం ఎంచుకున్న పద్ధతులు చాలా ఉన్నాయి. కానీ ఈ ఇంకా కొత్త కాలంలో ఇంకా ట్రెండ్ మారేమంటే ఎక్కడైతే దీపమే కదా వెలిగించేదని ఇంట్లో వెలిగించడం కూడా కొంతమంది మొదలు పెడుతున్నారు. కొంతమంది అడుగుతున్నారు దీపం వెలిగించవచ్చా ఇంట్లో అని అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళని అడుగుతూ ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో రాహుకాల దీపం ఇంట్లో వెలిగించకండి. ఏ నవగ్రహాలకైనా మనం ఇంట్లో వెలిగించాం కదా, రాహుకాల దీపం వెలిగించాలంటే నవగ్రహ మండపానికి వెళ్ళండి, లేదంటే అమ్మవారి ఆలయానికి మంగళవారం వెలిగించేటువంటి రాహుకాల దీపాలు అమ్మవారు ఎక్కడ ఉంటే అమ్మవారు, అదే గ్రామదేవత అవ్వనివ్వండి, పార్వతీ అమ్మవారు అవ్వనివ్వండి, దుర్గాదేవి అవ్వనివ్వండి, అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రావి చెట్టు కింద ఈ నిమ్మకాయల్ని కోసి ముక్కలు చేసి తిప్పి అందులో నూనె వేసి ఒత్తి వేసి వెలిగించి రాహుకాల సమయంలో అది వెలిగించి అమ్మని ప్రార్థించండి అని చెప్పారు. కాబట్టి అలాగే చేయండి, ఇంట్లో మాత్రం వెలిగించకండి. నమస్తే.